నంద్యాల జిల్లాలో పురాతన విగ్రహం బయటపడింది. నంద్యాల మండలం సుగాలిమెట్ట వద్ద పొలంలో అమ్మవారి విగ్రహం బయటపడింది. తెలంగాణలోని హైదరాబాద్ కు చెందిన వ్యక్తి మహానందిని దర్శించడానికి వెళ్తూ ఉండగా సదరు వ్యక్తికి ఇక్కడ తానున్నాను అంటూ అమ్మవారు చెవిలో చెప్పినట్టుగా తెలిపారు. గత రెండు రోజుల నుంచి కూడా వెతగ్గా సుగాలిమెట్ట వద్ద అమ్మవారి విగ్రహం బయటపడిందని చెబుతున్నారు. దీంతో అమ్మవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు.
పాత విగ్రహాలు అయితే అట్లా లేవు. మామూలు ఉంటే డైరెక్ట్ పాత విగ్రహాలు అట్లా ఉండవు,
ఆ పాత విగ్రహాలు ఒకవేళ ఎంత కడిగినా కానీ వేరియేషన్ వస్తుంది లేదు.
వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ ఇదే
కోయిలకుండలు ఏం చేసినారా? ఆడ కోయిలకుండ ఊరి బయట ఆంజనేయ స్వామి దొరికిందని అంతా హైలైట్ చేసినారా?
ఆ పెయింట్ కూడా చేసినట్టు అదే అదే అదే
అమ్మవారి విగ్రహం బయటపడటంతో సుగాలిమెట్ట ప్రాంతం కోలాహలంగా మారింది. అమ్మవారిని దర్శించుకుని భక్తులు పూజలు, టెంకాయలు కొడుతున్నారు. అమ్మవారే స్వయంగా భక్తుడి కలలోకొచ్చి ఎక్కడున్నానో చెప్పటమే ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఈ విషయం తెలియటంతో స్థానికులతో పాటుగా చుట్టుపక్కల గ్రామాల నుంచి జనం అక్కడికి తండోపతండాలుగా తరలివస్తున్నారు. అయితే ఈ విగ్రహం ఎప్పటిదో ఇంకా క్లారిటీ లేదు. అమ్మవారి విగ్రహం వ్యవహారంపై అధికారులు ఆరా తీస్తున్నారు.
అన్ని వాళ్ళే వాళ్ళే చూశారు, వాళ్ళే తీశారు.
విగ్రహం కొత్తగా రెడీ చేసినట్టుంది, చూడ్డానికి రెడీ చేసినట్టుంది. పాత విగ్రహం లెక్క లేదు. వెనక చూడు ఒకసారి.
కోయిలకుండలో ఏం చేసినారు? ఆంజనేయ స్వామి.
పాత విగ్రహాలు అయితే అట్లా లేవు, మామూలు ఉంటే డైరెక్ట్.
ఆ.
అయితే అమ్మవారు ఒక వ్యక్తికి తాను ఎక్కడున్నానని చెప్పడంతో అందరూ కలిసి వెతకటం మొదలు పెట్టారని, నిజంగా విగ్రహం బయటపడిందని స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా అమ్మవారి మహిమే అంటున్నారు. విగ్రహాన్ని చూడటానికి పెద్ద ఎత్తున జనం తరలి వస్తున్నారు. ఇది నిజంగా విచిత్రమని అంటున్నారు. తామంతా చందాలు వేసుకుని అమ్మవారికి గుడి కడతామంటూ స్థానికులు చెబుతున్నారు.
నాది హైదరాబాదు. మా అబ్బాయి ఇక్కడ నంద్యాలలో ఉంటాడు. మా అబ్బాయిని పిల్లల్ని చూద్దామని వచ్చాను. వచ్చి ఫోర్ డేస్ బ్యాక్ వచ్చి ఇక్కడ మహానంది దగ్గర అంటే మహానంది తీసుకుపోతామని మా అబ్బాయిని అడిగితే తీసుకుపోతామన్నాడు. బండి మీద ఇక్కడ దగ్గరే నాన్నగారి దగ్గరే వెళ్ళిపోదాం అన్నాడు. బండి మీద పోతున్నాను, టూ వీలర్ మీద పోతుంటే ఈ ఏరియా దాటాం. అట్లా ఈ ఏరియా వచ్చింటే బహుశా డెబ్బై ఎనభైలో పోతుండే కదా. ఈ ఏరియా దాటి జస్ట్ ఎదరికెళ్ళేటప్పటికి ఎవరైనా నేను ఇక్కడ ఉన్నాను దాటి వెళ్ళిపోతున్నావు అనే వాయిస్ వినిపించింది నాకు. వెంటనే నాకు అరే వెనక్కి తిప్పు, ఎవరు పలకరించారని చెప్పి మళ్ళీ బండి వెనక్కి తిప్పాను. ఆ ఎదురేదో ఊరుంది, అక్కడ దాకా వెళ్ళిపోయాం. అప్పటికే మళ్ళీ వెనక్కి తిప్పమంటే మా అబ్బాయి తీసుకొచ్చాను. నీకేమైనా వినపడుతున్నాను, ఇక్కడికి వచ్చి నిల్చున్నాం, నీకేమైనా వినపడుతుందంటే మా అబ్బాయి ఏం నాకేం వినపడలేదు అన్నాడు. నాకు మాత్రం వినపడుతుంది, నేను ఇక్కడే ఉన్నాను అని. ఆ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు, ఇక్కడ ఉన్నానని ఇది చెప్తాను. సరే ఆ రోజు సాయంత్రం మళ్ళీ వచ్చాను నేను మా అబ్బాయి, మొత్తం తిరిగాం. వైబ్రేషన్ అయితే వస్తుంది తప్ప ఏ సౌండ్ లేదు. అలా అయిపోయింది. రెండు రోజుల తర్వాత నేను మామూలుగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటాను. నాకు అమ్మవారి పూజ నాకు ఆల్రెడీ తెలుసు. మా మా అమ్మవారి పూజ చేసుకోవడం నేను అదే పని చేస్తుంటాను. ఇంకా అమ్మవారి పూజ చేసుకుంటాను. ఆదివారం నాడు తీయించమని చెప్పాను.
ఎవరు నువ్వు, ఎక్కడ ఉంటావు అంటే దాని అంబికాదేవిని అని చెప్పింది. ఎక్కడ ఉంటానో ఇక్కడికి వచ్చాక చెప్తాను ఆదివారం. అలాగే వాళ్ళ పొద్దున మా అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ వేసుకొచ్చాడు. ఒక ఇరవై మంది పదిహేను మంది ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత స్వామి ఎక్కడ అని అడిగితే ఇక్కడే కూర్చొని జపం చేశాను. జపం చేస్తే అక్కడ అని చూపించింది ఆవిడ. అక్కడికి వెళ్ళి అక్కడ స్పాట్ పెట్టాను. పెడితే వాళ్ళు ఒక ఇటుక గుర్తుకు పెట్టుకున్నారు. జేసీబీని పిలిపించి తవ్వారు. తీస్తే
స్వామి విగ్రహము పాతగా ఉంది కదా స్వామి.
నాకు తెలియదు కదా అదేమి అసలు నా ఏరియా అయినది కాదు. చాలా మంది అవుతారు ఈ మాట.
మొత్తానికి నంద్యాల జిల్లాలో పురాతన విగ్రహం అయితే బయటపడింది. నంద్యాల మండలం సుగాలిమెట్ట వద్ద పొలంలో అమ్మవారి విగ్రహం బయటపడింది. అయితే అమ్మవారే స్వయంగా తాను ఇక్కడున్నానంటూ చెప్పడం, ఆ భక్తుడే స్వయంగా అక్కడికి చేరుకొని వెలికితీయగా అమ్మవారి విగ్రహం బయటపడటంతో జనమైతే తండోపతండాలుగా తరలివస్తున్నారు. సో ఓవరాల్ అక్కడ పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్, చెప్పండి, అసలు ఎప్పుడు అమ్మవారి విగ్రహం బయటపడింది? దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు? అమ్మవారి విగ్రహం ఏ కాలం నాటిది, లేకపోతే ఈ ఈ జరిగిన మొత్తం పరిణామాలపైన అధికారులు ఏం చెప్తున్నారు అసలు?
ఇంతవరకు మాత్రం ఇక్కడికి ఎవరు కూడా అధికారులు మాత్రం రాలేదు. ప్రధానంగా మాత్రం సత్యనారాయణ స్వామి ఏదైతే మనకి ఇందాక విజువల్స్ లో చూసి బైక్ లో వినిపించామో ఆ అతను మాత్రము ఒక నాలుగు రోజుల క్రితం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నంద్యాలలో తన కుమారుడు నివాసం ఉంటున్నాడని తన కుమారునితో కలిసి మహానందికి వెళ్ళే క్రమంలో తనకు అమ్మవారు పిలుపు వినిపించినట్లుగా అవి ఎక్కడి నుంచో వినిపిస్తుందో అని చెప్పేసి తాను ముందుకు దాటి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి ఆ ప్రాంతం అంతా చూడగా తెలియక మళ్ళీ సాయంత్రం పూట వచ్చి తన కొడుకు వారి మిత్రులతో కలిసి వెతక జపం చేస్తే అమ్మవారి
పట్టుకుంటే మట్టి ఇక్కడ పట్టుకున్నా. అన్ని వాళ్ళే వాళ్ళే చూశారు, వాళ్ళే తీశారు.
కొత్తగా రెడీ చేసినట్టుంది, చూడ్డానికి రెడీ చేసింది. పాత విగ్రహం.
హరికిషన్,
హలో చూడ్డా అక్కడ ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చి అమ్మవారికి టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకునేటువంటి పరిస్థితి ఉంది. నిన్న బయటపడ్డటువంటి విగ్రహానికి ఈ రోజు చిన్నపాటి పందిరి మాదిరిగా వేసి వచ్చిపోయేటటువంటి వారందరికీ కూడా అమ్మవారి విగ్రహాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా ఇది కొందరు పనిగట్టుకొని చేసినటువంటి పని అయి ఉంటుందని కొందరు చెప్తుంటే కాదు, ఈ ప్రాంతం అంతా అంటే ప్రధానంగా నల్లమల అరణ్యానికి ఆనుకున్నటువంటి ప్రాంతం కాబట్టి, అలాగే నంది మండలం అని పిలుస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతంలో దేవాలయాలకు గతంలో కొదవే లేదు కాబట్టి ఎక్కడ ఈ ప్రాంతంలో తవ్వినా కూడా విగ్రహాలు బయటపడేటటువంటి ఆనవాయితీ ఉంది కాబట్టి ఆ ఆ రకంగానే విగ్రహం బయటపడి ఉండవచ్చు అని చెప్పేసి కూడా కొందరు స్థానికులు కూడా వాదిస్తున్నారు. అయితే విగ్రహం సాధారణంగా త్రవ్వకాల్లో బయటపడితే అది పెద్ద అంశంగా కూడా ఉండేది కాదు. కానీ వాస్తవంగా ఒక వ్యక్తికి అమ్మవారు కలలో కనిపించి తాను ఇక్కడ వెళ్తానని చెప్పేసి మాట పిలుపుతో వినిపించి ప్రధానంగా ఆ వ్యక్తి అక్కడికి వచ్చి ఒక జపం మాదిరిగా చేసి అమ్మవారు ఇక్కడ ఉంది అని చెప్పేసి అతను ఆ స్థలాన్ని చూపించడం, అక్కడికి జేసీబీని పిలుచుకొని వచ్చి జేసీబీ సాయంతో అక్కడ తీయడం అంతా కూడా ఒక చర్చనీయాంశంగా కూడా మారిందని మాత్రం చెప్పుకోక తప్పదు. ప్రధానంగా ఈ పెద్దకొట్టాల ప్రాంతంలో ఉన్నటువంటి వీరందరూ కూడా విగ్రహం కొత్తగా ఉంది లేదా పాతగా ఉంది అనేటువంటి కామెంట్స్ అయితే కూడా చేస్తున్నారు.
Right, okay,
ప్రధానంగా ఈ స్థలానికి సంబంధించి కూడా వంక పూర్వముఖంగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అయితే మారిందని మాత్రం చెప్పుకోవచ్చు.
right, thank you Hari.